హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో మీ జుట్టుని సూపర్ ఫాస్ట్గా పెంచుకోవడం కోసం ఒక మంచి రెమెడీని అయితే షేర్ చేయబోతున్నానండి. ప్రతి ఒక్కరికి కూడా జుట్టు పెరగడం మాట అటుంచితే జుట్టు రాలడం అనే సమస్య అనేది ప్రతి ఒక్కరిని కూడా వేధిస్తుందండి. మీ జుట్టు అనేది ఎంత కుచ్చు కుచ్చులుగా రాలిపోతున్నా కానీ వెంటనే స్టాప్ చేసి జుట్టు పెరగడానికి ఇప్పుడు నేను చెప్పబోయే ఈ రెమెడీ చాలా పవర్ఫుల్గా వర్క్ అవుతుందండి. అంతేకాదండి, మీ జుట్టు అంతా కూడా సాఫ్ట్గా, సిల్కీగా, అందంగా మారిపోతుందండి. మీ జుట్టు క్వాలిటీ అనేది చాలా బాగా పెరుగుతుందండి. మీ జుట్టుని ఇలా పట్టుకుంటే పట్టుకుచ్చులా ఇలా జారిపోతూ ఉంటది అనమాట. అంత చక్కగా మీ జుట్టు అనేది ఉంటదండి. ఇప్పుడు నేను చెప్పే ఈ రెమెడీని మీరు ఫాలో అవుతే కనుక మన జుట్టు అనేది ఎంత ఎక్కువగా రాలుతున్నా గానీ వెంటనే అరికట్టగలిగే శక్తి అలోవెరాలో ఉందండి. ఇది జుట్టు కుదులు మొదల నుంచి కూడా పోషణ అందించి జుట్టు క్వాలిటీగా ఉంచడంలో అలోవెరా అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. ఈ రెమెడీని ఎలా తయారు చేసుకోవాలో చూసే ముందు మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దానిపైన క్లిక్ చేస్తే నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వస్తాయి. వీడియో చూసే ముందు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ముందుగా మనం ఈ రెమెడీని తయారు చేసుకోవడానికి ఫ్రెష్గా ఉండే ఒక అలోవెరా ఆకును తీసుకోవాలండి. ఆకును శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకుని కొద్దిసేపు వాటర్లో ఉంచిన తర్వాత మనం ఇందులోంచి జెల్ అనేది తీసుకోవాలండి. డ్యామేజ్ అయిన హెయిర్ని రిపేర్ చేసి హెల్దీగా పెరగడానికి ఎంతో బాగా సహాయం చేస్తుందండి. ఇది జుట్టు చివరలు చిట్లు పోనివ్వదు. మన జుట్టు అంతా కూడా ఏకరీతిగా పొడవుగా అందంగా పెరగడానికి అలోవెరా జెల్లో ఎంత స్మూత్గా సిల్కీగా ఉందో అదే విధంగా మన జుట్టుని కూడా అంతే స్మూత్గా సిల్కీగా షైనీగా మార్చేయడంలో ఎంతో చక్కగా వర్క్ అవుతుందండి. అలోవెరా జెల్ని కలెక్ట్ చేసుకున్న తర్వాత మీడియం సైజులో ఉండే ఒక 2 ఉల్లిపాయలు తీసుకోవాలండి. ఇలా పింక్ కలర్లో ఉండే ఉల్లిపాయలు తీసుకుంటే మరింత శక్తివంతంగా మన జుట్టు పైన పనిచేస్తుంది. ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదంటారండి, ఆ మాట నిజమేనండి. ఉల్లి రసం మన జుట్టుకు ఒక్కసారి తగిలితే చాలండి, ఇది మన తలలో ఉండే చుండ్రుని నివారిస్తుంది, హెయిర్ పెరుగుదలను పెంచుద్ది. అలాగే మన తల అంతా కూడా రాలిపోయి ఎంత బట్ట తల వచ్చినా కానీ బట్ట తల పైన కూడా వెంట్రుకలు వచ్చేలా చేయడంలో ఉల్లిపాయ చాలా సమర్థవంతంగా పనిచేస్తుందండి. ఉల్లిపాయ పై నుండి పీల్ తీసేసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుందాము. 1 ఇంచు అల్లాన్ని కూడా తీసుకుందామండి. ఇది మన తలలో చెడు ఇన్ఫెక్షన్ లేకుండా కాపాడుతుంది. అలాగే జుట్టు కుదులకు పోషణ అందిస్తుంది. హెయిర్ రూట్స్ అన్ని కూడా బలంగా దృఢంగా ఉంచేటట్టు సహాయం చేయడంలో అల్లం చాలా చక్కగా వర్క్ అవుద్దండి. వాతావరణంలో ఉండే పొల్యూషన్ వల్ల మన హెయిర్ అనేది డ్యామేజ్ అయిపోయి తలలో ఎక్కువగా చుండ్రు పట్టేస్తూ ఉంటది. అలాగే చెడు ఇన్ఫెక్షన్ కూడా మన స్కాల్ప్ పట్టేసి మన జుట్టు అనేది రాలిపోతూ ఉంటదండి. ఇలా ఈ మూడింటిని కూడా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత మిక్సీ జార్ తీసుకుని ఈ మూడింటిని మిక్సీ జార్లో యాడ్ చేసుకుందాము. ఒక స్పూన్ వరకు కొబ్బరి నూనె యాడ్ చేసుకోవాలండి. మీరు ఏ బ్రాండ్ కొబ్బరి నూనె అయినా వాడుకోవచ్చు. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి అయితే స్ట్రైన్ చేసుకుందాము.
ఇలా మీరు స్ట్రైనర్తో కానీ లేదా క్లాత్ సహాయంతో కానీ స్ట్రైన్ చేసుకుంటే మనకి చక్కని పవర్ఫుల్ హెయిర్ గ్రోత్ సిరం అయితే రెడీ అవుద్దండి. మన జుట్టుని కుప్పలు కుప్పలుగా పెంచే హెయిర్ గ్రోత్ సిరం అయితే రెడీ అయిపోయిందండి. తర్వాత ఇందులో vitamin E capsules 2 capsules add చేసుకోవాలి. అన్ని మెడికల్ స్టోర్స్లో కూడా దొరుకుతాయండి. కాస్ట్ కూడా చాలా తక్కువే. జుట్టు కుదుళ్ళకి కావలసినంత బ్లడ్ సర్క్యులేషన్ అందిస్తుందండి. అలాగే జుట్టు రాలిపోయిన ప్లేస్లో కొత్త వెంట్రుకలు వచ్చేలా చేయడంలో విటమిన్ ఈ ఆయిల్ చాలా పవర్ఫుల్గా పనిచేస్తుందండి. ఇందులో నేనైతే 2 క్యాప్సూల్స్ యాడ్ చేసుకున్నాను. మన జుట్టును పొడవుగా దృఢంగా పెంచే హెయిర్ గ్రోత్ సిరం అయితే రెడీ అయిపోయిందండి. మన జుట్టుకి ఏ విధంగా వాడాలో ఇప్పుడు చూద్దామండి. ముందుగా మనం జుట్టు అంతా కూడా చిక్కు లేకుండా దువ్వుకోవాలండి. హెయిర్ గ్రోత్ సిరంని మన హెయిర్కి అయితే అప్లై చేసుకోవాలి. హెయిర్ రూట్స్ మొదల నుంచి చివరి వరకు కూడా అంటేటట్టుగా అప్లై చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ కాటన్ తీసుకున్నాను. కాటన్ తీసుకుని కాటన్ని ఇందులో డిప్ చేసి ఇలా పాయ పాయలుగా విడదీసుకుంటూ పాపిడి తీసుకుని ప్రతి వెంట్రుకి కూడా పట్టేటట్టుగా అప్లై చేసుకోవాలండి. ఇలా అప్లై చేసుకోవడం వల్ల ఏంటంటే జుట్టు కుదుల్లోకి త్వరగా ఈ సిరం అనేది చొచ్చుకుపోయి ఎంత ఎక్కువగా రాలుతున్న జుట్టునైనా కానీ వెంటనే కంట్రోల్ చేయగలిగే శక్తి ఈ సిరంలో ఉందండి. అలాగే చాలా మందికి జుట్టు అంతా రాలిపోయి తల మాడు భాగం అనేది బయటికి కనబడుతూ ఉంటుందండి. ఇలాంటి ప్రాబ్లం మీకు ఉంటే కనుక వెంటనే ఈ రెమెడీని వాడి చూడండి. వాడిన తర్వాత రిజల్ట్ని చూసి మీరే షాక్ అయిపోతారనమాట. అంత పవర్ఫుల్గా వర్క్ అవుతుందండి. బట్ట తలపైన కూడా వెంట్రుకలు వచ్చేలా చేస్తుందండి. జస్ట్ మన హెయిర్కి ఆయిల్ అనేది ఏ విధంగా అప్లై చేసుకుంటాము ఆ విధంగానే దీన్ని మన జుట్టుకి అప్లై చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా అప్లై చేసుకోవచ్చు. హెడ్ బాత్ చేసేటప్పుడు కూడా వాటర్ అనేది ఎక్కువ పట్టదండి. ఒక 2-3 నిమిషాల పాటు వేళ్లతో నెమ్మదిగా మసాజ్ చేయాలండి. ఇలా చేయడం వల్ల జుట్టు కుదుళ్ళకి బాగా బ్లడ్ సర్క్యులేషన్ అందుద్ది. ఇది అప్లై చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ మన తలపైన ఉంచుకుని హాఫ్ అన్ అవర్ తర్వాత ఫస్ట్ ప్లెయిన్ వాటర్తో శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకుని మీరు ప్రతిరోజు వాడే మైల్డ్ షాంపూతో తలస్నానం చేయాలండి. ఇలా మీరు వారానికి 2 సార్లు వాడితే చాలండి. మీకు మొదటి వారంలోనే రిజల్ట్ అనేది చాలా మంచిగా వస్తుంది. కుచ్చు కుచ్చులుగా రాలిపోతున్న జుట్టును అరికట్టి ఏ ప్లేస్లో అయితే జుట్టు రాలిందో మరలా అదే ప్లేస్లో త్వరగా కొత్త వెంట్రుకలు వచ్చి జుట్టు పెరుగుదలను ప్రోత్సహించడంలో ఇది చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియోని మీరు చూడడమే కాకుండా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ టిప్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.